ప్రతి Assembly సమావేశాలకు ఒక అజెండా ఉంటుంది. ఆ అజెండాలోని అంశాలపై చర్చ జరపాలి. ఆ శాఖలపై మంత్రులిచ్చిన నివేదికలను బట్టి ఆర్థిక కేటాయింపులుంటాయి. కానీ అసెంబ్లీలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడితేనే ఈ కేటాయింపులు జరుగుతాయి. ప్రస్తుతం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టడం లేదు. దీంతో కొన్ని ఖర్చులకు సంబంధించి ఆయా శాఖలకు నిధులు వెచ్చిస్తారు. ప్రస్తుతం జరుగుతున్న సమావేశాల్లో ఆయా శాఖల ఆర్థిక స్థితిగతులపైనే చర్చ జరుగుతుంది. వీటికి సంబంధించిన అంశాలపై వివరణలు తీసుకునేందుకు ప్రతిపక్ష పార్టీ నేతలు అసెంబ్లీకి రాకపోవడం కూడా కారణం కావచ్చు. ఈ బడ్జెట్ సమావేశాల్లో తాత్కాలిక బడ్జెట్ను మరో 3 నెలలు కొనసాగించే నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఓటాన్ account ద్వారా ఆమోదింప చేయవచ్చు. పూర్తిస్థాయి బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టడం లేదన్న దానికి Deeksha Media కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. AndhraPradesh ప్రభుత్వం ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో ఉన్నందున Assembly సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం లేదు. ఆర్థిక పరిస్థితులపై మాకు ఇంకా స్పష్టత రాలేదని, ఆ స్పష్టత వచ్చిన తరువాతనే బడ్జెట్ ప్రవేశపెడతామని చెప్పడం బాధ్యత అనిపించుకోదన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టడం లేదు అనే అంశానికి వస్తే, చట్టపరంగా గతంలో ప్రవేశపెట్టిన ఓటాన్ account బడ్జెట్ను కొనసాగించవచ్చు లేదా కొత్తగా ప్రవేశపెట్టవచ్చు. కానీ ఆర్థిక సంవత్సరం ప్రారంభమైందంటే బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిందే. లోటు ఉండొచ్చు, మిగులు ఉండొచ్చు. పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే ఏ శాఖకు ఎంత మొత్తం నిధులు కేటాయించారో ఆ శాఖ ద్వారా మాత్రమే ఆ నిధులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. స్వల్పకాలిక బడ్జెట్ వల్ల అవసరమైన మార్పులు చేసుకునేందుకు వీలు ఉంటుంది. అందుకే ఈ పద్ధతిని అవలంబిస్తున్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను మరో 3 నెలల పాటు కొనసాగించేందుకు మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని Governor కు పంపించి ఆమోదింప చేసుకోవాలని ఆలోచనలో ఉన్నారు. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నందున Orton account బడ్జెట్ను కొనసాగిస్తామని గురువారం సాయంత్రం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. Orton account budget అంటే ఏంటి అనే విషయానికొస్తే, భారత రాజ్యాంగంలోని article 116 ప్రకారం ఓటాన్ account అనేది ప్రభుత్వం స్వల్పకాలిక ఖర్చులు చేసుకోవడానికి ముందస్తుగా తీసుకునే గ్రాంట్ మాత్రమే. సాధారణంగా కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమయ్యే వరకు కొన్ని నెలల పాటు ఇది అమలులో ఉంటుంది. కానీ ఓటాన్ account బడ్జెట్ ద్వారా పరిస్థితులు చక్కబడే అవకాశం లేదు. అందుకే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడితేనే మంచిదంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.